నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ నా రాక్షసుడు పార్ట్ టెన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, నిద్రపోతున్న శక్తి చెంప మీద ఆమె చేతితో నిమురుతూ అతన్ని చూస్తుంది సంయుక్త. ఆమె స్పర్శకు శక్తి కొంచెం కదలగా వెంటనే చెయ్యి తీసి అతన్ని చూస్తూ పడుకుంది. హాల్లో కాఫీ తాగుతున్న శక్తి శాన్వి సుకన్య రావడం చూసి, శాన్వి అత్తయ్య ఇలా వచ్చి కూర్చోండి అని పిలిచాడు. ఇద్దరూ భయం భయంగానే వచ్చి కూర్చున్నారు. శక్తి ఒకసారి చుట్టూ చూసి భవానీ లేదు అని నిర్ధారించుకున్నాక సుకన్య వైపు చూసి, అత్తయ్య శాన్వి చేసిన పనులు నీకు తెలిసే ఉంటాయి. ఏదో చిన్నపిల్లాని తెలియక చేసింది అని ఊరుకున్నా. కానీ తను సంయుక్తను నన్ను విడదీయడానికి చాలా ప్లాన్లు వేస్తుంది. ఇవన్నీ నాకు తెలియవు అనుకోకండి. తనని చంపేయాలి అన్నంత కోపం వస్తుంది. కానీ ఒక్కసారికి తనని క్షమించి వదిలేస్తున్నాను. నీ కూతురికి మంచి సంబంధం చూసి పెళ్లి చేసే బాధ్యత నాది. మీకు ఒక పది నిమిషాలు టైం ఇస్తున్నాను. వెంటనే ఇంట్లో నుండి వెళ్ళిపోండి అన్నాడు. బావా అది కాదు అని శాన్వి చెప్పబోతుంటే, shut up Shanvi, I said get out అని అరిచాడు. అతని కోపానికి వెంటనే లేచి రూంలోకి పరిగెత్తారు శాన్వి సుకన్య. కొంతసేపటికి సంయుక్త రెడీ అయ్యి కిందకి వచ్చింది. శ్రావ్య గారు, మీ తమ్ముడు గారి ముద్దుల మరదలు కనిపించడం లేదేంటి అడిగింది సంయుక్త కాఫీ తాగుతూ. ఇంకెక్కడి శాన్వి, ఏం జరిగిందో ఏమో సంయుక్త, ఇందాక పెట్టేబడి సర్దుకొని మేం వెళ్తున్నామని చెప్పేసి వెళ్ళిపోయారు. నాకు తెలిసి వాళ్ళు మళ్ళీ వచ్చే సూచన కూడా కనిపించట్లేదు. శక్తినే వాళ్ళు వెళ్ళడానికి కారణమని నాకు అనిపిస్తుంది అంది శ్రావ్య సంయుక్త పక్కన కూర్చుని కాఫీ తాగుతూ. సంయుక్తకి నిన్న శాన్వి శక్తిని హగ్ చేసుకున్న సంఘటన గుర్తొచ్చింది. శక్తికి కోపం వచ్చి పంపించాడన్నమాట అనుకుని చిన్నగా నవ్వుకుంది. శక్తి ఇంతకు ముందులా సంయుక్తను తిట్టడం, తనతో గొడవపడడం చేయట్లేదు. ఎప్పుడూ ఏదో ఒక రకంగా తనని తిట్టేవాడు. ఇలా సైలెంట్గా ఉండడం, అసలు తనని పట్టించుకోకపోవడం అస్సలు నచ్చట్లేదు సంయుక్తకి. తనతో ఏదో ఒక విధంగా మాట్లాడించాలి అని తను ఎదురుగా ఉన్నప్పుడు కాఫీ కప్ పగలగొట్టడం, తనకి అడ్డుగా రావడం, అతని షర్ట్ మీద వాటర్ పోయడం, అన్ని ప్రయత్నాలు చేస్తున్నా అతను ఏమీ తిట్టకుండా సైలెంట్గా వెళ్ళడం ఆశ్చర్యంగా ఉంది సంయుక్తకి. ఇలాగే రోజులు గడుస్తున్నాయి. ఆఫీస్ నుండి ఇంటికి వచ్చిన సిద్ధు తన గదిలో లైట్స్తో డెకరేషన్ చూసి ఆశ్చర్యపోయాడు. రూమ్ అంతా లైట్స్తో వెలిగిపోతుంటే ఇషిక మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ సిద్ధు దగ్గరికి వచ్చింది. ఏంటిదంతా, ఏంటి స్పెషల్ అని ఆమె ముఖాన్ని అతని చేతిలోకి తీసుకుని అడిగాడు. ఇషిక సిగ్గుపడుతూ తన చూపుడు వేలు గోడవైపు చూపించింది. సిద్ధు గోడవైపు చూడగా ఇషిక శారీ, సిద్ధు డ్రెస్ గోడకు తగిలించి మధ్యలో చిన్న పాప డ్రెస్ ఉంది. అది చూసి సిద్ధు ముఖం సంతోషంతో వెలిగిపోయింది. ఇషి నిజమా అని అడిగాడు. నవ్వుతూ చిన్నగా తల ఊపింది ఇషిక. సిద్ధు సంతోషంతో తనని ఎత్తుకొని గిరాగిరా తిప్పి దించి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. Thank you thank you so much Ishi అని ఆమె పేదాలపై ముద్దు పెట్టుకున్నాడు. ఇంట్లో అందరికీ ఈ విషయం చెప్పి అత్తమామల దగ్గర ఆశీర్వాదం తీసుకుంది. మహేశ్వరి ఆనందానికి అవధుల్లేవు. ఇషిక నుదుటిపైన ముద్దు పెట్టుకుని మీ అమ్మకు తెలిస్తే చాలా సంతోషిస్తుంది అని భవానికి ఫోన్ చేసింది. చాలా రోజుల తర్వాత మహేశ్వరి దగ్గర నుండి ఫోన్ రావడంతో ఆనందంతో లిఫ్ట్ చేసింది భవానీ. వదినగారు, మీరు అమ్మమ్మ కాబోతున్నారు అని మహేశ్వరి చెప్పిన గుడ్ న్యూస్కి పట్టరాని సంతోషంతో భవానీ కళ్ళ నుండి ఆనంద బాష్పాలు రాలాయి. ఇంత మంచి వార్త చెప్పారు, చాలా సంతోషం వదినగారు. నా కూతుర్ని వెంటనే కళ్ళారా చూసుకోవాలి అని అనిపిస్తుంది, కానీ అక్కడికి రాలేని పరిస్థితి నాది అని కళ్ళనీళ్లు పెట్టుకుంది. అప్పుడే శక్తి ఆఫీస్ నుండి రావడంతో వదినగారు శక్తి వచ్చాడు, నేను మళ్ళీ మాట్లాడతాను అని కంగారుగా ఫోన్ పెట్టేసింది. ఎవరితో అమ్మా ఫోన్ మాట్లాడావు అడిగాడు శక్తి. ఇషిక అత్తగారితో అని భవానీ అనగానే శక్తి కోపంగా చూశాడు. నువ్వు మేనమామవి కాబోతున్నావురా, ఈ గుడ్ న్యూస్ చెప్పడానికే ఫోన్ చేసింది అంది భవానీ సంతోషంతో. శక్తి ఏం మాట్లాడకుండా పైకి వెళ్ళిపోయాడు. భవానీ వెళ్ళిపోతున్న శక్తి వైపు బాధగా చూస్తూ ఉండిపోయింది. గార్డెన్లో పిల్లలు ఆడుతుంటే చూస్తున్న సంయుక్త మహేశ్వర్ దగ్గర నుండి వీడియో కాల్ రావడంతో లిఫ్ట్ చేసింది. హాయమ్మ, ఎలా ఉన్నావు అంటూ నవ్వుతూ పలకరించింది. అందరం బాగున్నాం, మన ఇంట్లోకి బుల్లి సిద్ధార్థ్ రాబోతున్నాడు అని చెప్పడంతో సంయుక్త ముఖం సంతోషంతో వెలిగిపోయింది. ఇషిక సిద్ధులకు కంగ్రాట్స్ చెప్పి అందరితో చాలాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేసింది. హాల్లోకి వచ్చి భవానీ కోసం చూడగా బాధగా కూర్చొని ఉంది. ఆంటీ, మీరు అమ్మమ్మ కాబోతున్నారని తెలిసి కూడా ఇంత బాధగా ఉన్నారు అంది తన పక్కనే కూర్చొని. ఈ టైంలో తన పక్కన ఉండి చూసుకోవాల్సిన దాన్ని కనీసం నా కూతుర్ని చూసే భాగ్యం కూడా నాకు లేదు అని కళ్ళనీళ్లు పెట్టుకుంది భవానీ. ఆంటీ బాధపడకండి, అన్నీ సర్దుకుంటాయి అని ఓదార్చడానికి ప్రయత్నం చేసింది. సంయుక్తకు అర్ధరాత్రి దాహం వేసి మెలకు వచ్చింది. గదిలో నీళ్లు అయిపోవడంతో కిందకెళ్ళి తాగేసి శక్తి కోసం బాటిల్లో వాటర్ తీసుకొచ్చి పక్కన టేబుల్పై పెట్టేసి పడుకోబోతుండగా కరెంటు పోయింది. అమ్మ బాబోయ్, ఇప్పుడు కరెంటు పోయిందేంటి అని బయటకే అంటూ మంచంపై పడుకున్నదల్లా లేచి కూర్చుంది. అయినా ఇన్వర్టర్ ఉంది కదా, లైట్స్ ఎందుకు ఆఫ్ అయ్యాయి? ఇప్పుడేం చేయను? ఈ రూమ్లో క్యాండిల్ ఎక్కడుందో కూడా తెలియదే. ఇతని లేపనా? వద్దులే, ఒకవేళ లేపినా ఏం చెప్తాను? క్యాండిల్ కావాలనా లేక చీకటంటే భయమనా? వద్దు, నేనే ఎలాగోలా కళ్ళు మూసుకుని పడుకుంటాను అనుకుని ఎప్పుడు పడుకునేలా దుప్పటి కప్పుకొని మూసుకుంది. ఊహో, నిద్ర రావడం లేదు.
తర్వాత తిన్నగా పడుకుంది. ఇప్పుడు నిద్ర రాకపోగా చాలా భయంగా కూడా అనిపిస్తుండడంతో తన సెల్లో టార్చ్ వేద్దామని సెల్ అందుకుంది. అయ్యో, ఇది కూడా ఇప్పుడే ఛార్జింగ్ అయిపోవాలా అనుకుంటూ శక్తి వైపు తిరిగి పడుకుంటూ అతన్ని చూసింది. దూరంగా ఉన్న స్ట్రీట్ లైట్ వెలుగు చాలా పలుచగా విండోలోంచి కనిపిస్తుంది. ఆ కాంతిలో ప్రశాంతంగా నిద్రపోతున్న శక్తిని చూస్తూ ఎంత హాయిగా నిద్రపోతున్నారో, చ నేనే ఇలా దయ్యంలా ఉండిపోయాను అంటూ కొంచెం కొంచెంగా శక్తి పక్కకు జరిగింది. కళ్ళు తెరిస్తే శక్తి కనిపించేంత దగ్గరగా ఉండడంతో ప్రశాంతంగా కళ్ళు మూసుకుంది. అంతే, సడన్గా పెద్ద పెద్ద శబ్దాలతో ఉరుములు మెరుపులు వచ్చి వర్షం జోరుగా కురవడం మొదలైంది. దెబ్బకు ఆమె ముఖమంతా చెమటలు పట్టేశాయి. బాగా భయపడిపోతుంది. ఎంత పెద్దదైనా ఈ విషయంలో సంయుక్త చిన్నపిల్లే. అదే ఆమె తన ఇంట్లో ఉన్నట్లయితే ఈ పాటికి తల్లి వచ్చి పడుకునేది. అలా ఇక్కడ ఎవరున్నారో? ముందే చీకటి, ఆపై పెద్ద పెద్ద శబ్దాలు రావడంతో ఏదైతే అది అయిందని ధైర్యం కోసం తిన్నగా పడుకున్న శక్తి గుండెలపై చెయ్యి వేయబోయింది. ఆగు సంయు, ఏం చేస్తున్నావు? ఇలా ఎందుకు చేశావని శక్తి అడిగితే ఏం చెప్తావు అని తనని తానే ప్రశ్నించుకుంది. మా అంటే ఏం చేస్తారు? నాలుగు తిడతారు అంతే కదా. ఇలా క్షణక్షణం భయంతో ఉండే కన్నా నాకిదే కరెక్ట్ అనిపిస్తుంది అనేసి అతని గుండెలపై చేయి వేసి కళ్ళు మూసుకుందే కాని శబ్దాలు ఎక్కువగా ఇంకా గట్టిగా వస్తుండడంతో అతని షర్ట్ని గట్టిగా పట్టుకుని దేవుడా దేవుడా అని కళ్ళు గట్టిగా మూసుకుని జపం చేస్తుంది. అలా కాసేపయ్యాక ఆమెలో అలజడి తగ్గి నిద్రలోకి జారుకుంది. అప్పుడు కళ్ళు తెరిచాడు శక్తి. నిజానికి ఎప్పుడైతే సంయుక్త ఉలిక్కిపడి కరెంటు పోయిందేంటి అంటూ లేచి కూర్చుందో అప్పుడే మెలకువ వచ్చేసింది అతనికి. కానీ ఆమె ఏం చేస్తుందో చూద్దామని సైలెంట్గా ఉన్నాడు. అతని పక్కన గువ్వలా ఒదిగిపోయిన సంయుక్తను పలచటి కాంతి వెలుగులో కనిపిస్తున్న ఆమె అందమైన ముఖాన్ని చూస్తూ చిన్నగా నవ్వుకుని అతను కూడా నిద్రపోయాడు. రాత్రంతా వర్షమలా కురుస్తూనే ఉండడంతో ఎప్పుడూ తొందరగా నిద్రలేచే శక్తి సంయుక్తలు ఎనిమిది అయినా ఇంకా నిద్రలేవలేదు. శక్తికి మేల్కు రావడంతో సెల్లో టైం చూసుకుని వాట్, ఇంత టైం వరకు పడుకోనున్నానా అనుకుని మంచంపై నుండి లేవడానికి కదలబోయి సంయుక్త తన కౌగిలిలో ఉండడంతో మెల్లిగా తన షర్ట్ని పట్టుకున్న ఆమె చేయిని విడిపించబోయాడు. సంయుక్తకి మెలకువ వచ్చి కళ్ళు తెరిచేసరికి శక్తి తనని చూస్తుండడం కనిపించింది. దాంతో ఆమె ఏ పొజిషన్లో ఉందో చూసుకుని తుల్లి పడినట్లుగా అయి అతని పైనుండి చెయ్యి తీసేసి గబగబా మంచంపై నుండి లేచి అది మరి రాత్రి ఉరుములు వర్షం అని ఒక్కో పదాన్ని తడబడుతూ చెప్పింది. అతను ఇంకా తనని చూస్తూ ఉన్నాడు. దాంతో తప్పు చేసినట్లుగా ఫీల్ అయి I'm sorry అనేసి పరుగున వెళ్ళిపోయింది. ఆమె అవస్థను చూసి నవ్వుకుని అతను కూడా లేచి ఫ్రెష్ అయి కిందకి వచ్చాడు. సంయుక్త కాఫీ తీసుకువచ్చి అతనికి అందించింది.
ఇన్వర్టర్ రిపేర్ చేసే అతనికి కాల్ చేసి రిపేర్ చేయించాడు శక్తి. చెప్పకుండానే అర్థం చేసుకున్నాడు అనుకుంది సంయుక్త. టిఫిన్ చేసి పిల్లలతో ఆడుకుంటున్న సంయుక్త సిద్ధార్థ్ ఇంటికి రావడం కనిపించింది. నిజమేనా అని కళ్ళు నులుముకుని చూసింది. ఎదురుగా సిద్ధార్థ్ కనిపించడంతో నిజమే అన్నయ్య అనుకుంటూ పరిగెత్తింది. సిద్ధార్థ్ గుమ్మంలో అడుగు పెట్టబోతుంటే స్టాప్ there అని శక్తి గొంతు వినపడి అడుగు వెనక్కి వేశాడు. సంయుక్త భయంగా తల దించుకుంది. ఎందుకొచ్చావు? నిన్ను ఎవడు లోపలికి రానిచ్చాడు అని ఆవేశంగా తన మీదకు వెళ్ళిపోయిన శక్తి శక్తి అన్న భవానీ మాట వినబడి ఆగిపోయాడు. శక్తి, సిద్ధార్థిని నేనే రమ్మన్నాను అని భవానీ అనగానే కోపంగా ఆమె వైపు చూశాడు. అమ్మా, వాడినెందుకు రమ్మన్నావు? ఈ ఇంట్లో వాడి పేరే వినబడకూడదు అని చెప్పాను, కానీ ఏకంగా ఇంటికే వచ్చేశాడు. ఎందుకొచ్చాడు వీడు అని గట్టిగా అరిచాడు శక్తి. శక్తి, తను తన చెల్లి కోసం వచ్చాడు. నీ భార్యకు పుట్టింటిని దూరం చేసే హక్కు మనకి లేదు అని భవానీ అనడంతో కోపంగా సంయుక్త వైపు సిద్ధార్థ వైపు మార్చి మార్చి చూశాడు. శక్తి, ఈ విషయంలో నువ్వు నా మాట కాదనువు అనుకుంటున్నాను అని చెప్పి సిద్ధార్థ వైపు తిరిగి నువ్వు రాబాబు అంది. భవానీ అంతలా అనేసరికి శక్తి ఏం మాట్లాడకుండా వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. సిద్ధార్థ్ లోపలికి వచ్చి సంయుక్తతో మాట్లాడుతుంటే గుండె మండిపోతున్నట్టుగా ఉంది శక్తికి. కోపాన్ని పంటి బిగువున పట్టి బలవంతంగా ఆపాడు. కొద్దిసేపు సంయుక్తతో మాట్లాడి, అత్తయ్య, నా చెల్లికి ఈ ఇంట్లో ఏ కష్టం రానంత వరకే నేను మౌనంగా ఉంటాను. తనకి ఏదైనా కష్టం కలిగింది అని తెలిసిన మరుక్షణం నా చెల్లిని ఈ ఇంట్లో నుండి తీసుకువెళ్తాను అన్నాడు సిద్ధు. ఆ మాటలకి శక్తి సోఫా నుండి దిగ్గున లేచి, నా భార్యను నువ్వు తీసుకెళ్తుంటే చూస్తూ ఊరుకోవడానికి నేనేం గాజులు తొడుకుని కూర్చోలేదు ఇక్కడ అని ఆవేశంగా అన్నాడు. శక్తి, మగతనం అంటే కట్టుకున్న భార్యను కష్టపెట్టకుండా చూసుకోవడం, అంతేగాని నా మీద కోపాన్ని తన మీద చూపించడం కాదు. నా మగతనం గురించి మాట్లాడే అర్హత నీకు లేదురా అని సిద్ధార్థ్ కాలర్ పట్టుకున్నాడు శక్తి. కోపంతో అతని ముక్కు పుటాలు అదురుతున్నాయి. భవానీ వెంటనే వచ్చి శక్తి వదులు అని తన కాలర్ విడిపించింది. సిద్ధార్థ్, సంయుక్తకు ఏ కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నాది, ఈ అత్తయ్య మీద నమ్మకం ఉంచు అని చేతులెత్తి దండం పెట్టింది. సరే అత్తయ్య, మీ మాట మీద నమ్మకంతో నేను వెళ్తున్నాను అని సంయుక్త నుదుటి మీద ముద్దు పెట్టుకుని జాగ్రత్తరా అని బయటికి వెళ్ళిపోయాడు. సంయుక్త కళ్ళ నిండా నీళ్లతో సిద్ధునే చూస్తుండిపోయింది. ఆఫీస్ నుండి ఫోన్ రావడంతో శక్తి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. Thanks అత్తయ్య, అన్నయ్యను చూడాలి అనే నా కోరికను నెరవేర్చావు. నీలాంటి అత్తయ్య నాకు దొరకడం నా అదృష్టం అని భవానీని హత్తుకుంది సంయుక్త. నువ్వు ఈ ఇంటి అదృష్టానివి, నువ్వు అడిగితే ఎలా కాదంటాను అంది భవానీ సంయుక్త తలను ప్రేమగా నిమురుతూ.
సంయుక్త, శక్తి రావడం లేట్ అవుతుంది అనుకుంటా, తను వచ్చాక భోజనం పెట్టు అని చెప్పేసి లోపలికి వెళ్ళింది శ్రావ్య. సంయుక్త ఉసూరుమని ఫోన్ చూస్తూ శక్తి కోసం ఎదురుచూస్తుంది. ఎంతసేపటికి రాకపోవడంతో టేబుల్పై తలపెట్టి అలాగే నిద్రపోయింది. మధ్యరాత్రి అవుతుండగా శక్తి లోపలికొచ్చి పైకి వెళ్ళబోతూ సంయుక్తని చూశాడు. నాకెందుకులే అని వెళ్ళబోతూ మళ్ళీ వెనక్కి వచ్చి సంయుక్త అని తన భుజం మీద తట్టి లేపాడు. సంయుక్త మత్తుగా కళ్ళు తెరిచి వచ్చేసావా, డిన్నర్ చేద్దాం రండి అంది సంయుక్త. నువ్వింకా చేయలేదా అడిగాడు కనుబొమ్మలు ముడివేసి చూసి. మీకోసమే చూస్తున్నాను అంది సంయుక్త మెల్లగా. నిన్ను ఎవడెదురు చూడమన్నారు? టైం ఎంతవుతుందో చూడు. ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేసి నాకు దగ్గర అవ్వాలనుకుంటున్నావా అన్నాడు కోపంగా. సంయుక్తకు ఉక్రోషం తన్నుకొచ్చింది. నీలాంటి మనసులేని బండరాయి కోసం చీప్ ట్రిక్స్ ప్లే చేయాల్సిన అవసరం నాకు లేదు. నీకొక్కడికే తినడం ఇష్టం ఉండదు అని అత్తయ్య అంది, అందుకే వెయిట్ చేశా, అంతేగాని నిన్ను నా వలలో పడేయాలని కాదు అంది. ఆమె కళ్ళలో నీళ్లు జలజల రాలాయి. ఆమె కన్నీళ్లను చూసి అతని కోపం ఎగిరిపోయింది. తను తినకుండా ఎదురు చూస్తుంది అని కోపడ్డాడు. కానీ అతని అహం ఆ మాట చెప్పకుండా ఆమెను తిట్టేలా చేసింది. సరే భోజనం పెట్టు అని బ్యాగ్ పక్కన పెట్టి చేతులు కడుక్కొని వచ్చి కూర్చున్నాడు. అతనికి భోజనం వడ్డించి అలాగే నిలబడింది. నువ్వు తిను అన్నాడు అన్నం కలుపుతూ. నాకు కడుపు నిండిపోయింది అని మొహం పక్కకు తిప్పుకుంది. అయితే నాకు అవసరం లేదు అని ప్లేట్ పక్కకు నెట్టాడు. సంయుక్త వస్తున్న కోపాన్ని ఆపుకొని ఇంకా గొడవను పెంచడం ఇష్టం లేక అతని ఎదురుగా కూర్చుని ప్లేట్లో పెట్టుకుని తినడం స్టార్ట్ చేసింది. శక్తి చిన్నగా నవ్వుకుని తినడం ముగించాడు. ఉదయం ఫ్రెష్ అయి కిందకు వచ్చిన శక్తిని చూసి, శక్తి ఈరోజు మున్ని బర్త్డే కదా, అందరం గుడికి వెళ్దాం అంది శ్రావ్య. సరే అక్క అని నవ్వి మున్నిని ఎత్తుకుని విష్ చేసి బుగ్గ మీద ముద్దు పెట్టాడు. కొద్దిసేపటికి సంయుక్త బ్లూ కలర్ శారీ కట్టుకుని, నుదుటిన టిక్లీ, కింద కుంకుమ, జడలో మల్లెపూలు పెట్టుకుని పద్ధతిగా మహాలక్ష్మిలాగా మెట్ల నుండి దిగి వస్తుంటే ఈ లోకాన్ని మరిచి చూస్తుండిపోయాడు. అందరూ కలిసి కార్లో గుడికి స్టార్ట్ అయ్యారు. టింకు సంయుక్తను డ్రైవింగ్ చేస్తున్న శక్తి వైపుగా జరగమని విండో వైపుగా కూర్చున్నాడు. శక్తి గేర్ మార్చుతున్నప్పుడల్లా అతని చేయి ఆమె నడుముకి తగిలి గిలిగింతలు పెడుతూ ఉంటే ఏదోలా అనిపించసాగింది సంయుక్తకు. ఆమె మొహంలో కదలికలను మిర్రర్లో నుండి చూస్తూనే ఉన్నాడు శక్తి. అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నారు. శ్రావ్య శక్తి చేతికి కుంకుమ ఇచ్చి సంయుక్త నుదుటి మీద పాపట్లో పెట్టించింది. దేవుడా, శక్తి మనసు మార్చి మా రెండు కుటుంబాలు కలిసేలా చూడు స్వామి అని దండం పెట్టుకుంది భవానీ. కొద్దిసేపు గుడిలో కూర్చుని ఇంటికి వచ్చి కేక్ కట్ చేసి మున్ని బర్త్డే సెలబ్రేట్ చేశారు. మున్ని డాడీ కిరణ్ కూడా వచ్చారు. అందరూ కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేశారు. శక్తి, మేము తీర్థయాత్రలకు వెళ్తున్నాం, పిన్నిని కూడా తీసుకువెళ్తాం అంది శ్రావ్య. సంయుక్త తలెత్తి కంగారుగా వాళ్ళ వైపు చూసింది.
పిన్నికి కూడా ఆ ప్లేసెస్ చూడాలనుందట, మళ్ళీ ఒక్కతే ఎప్పుడు వెళ్తుంది అని శ్రావ్య అనగానే సరే అక్క మీ ఇష్టం అన్నాడు శక్తి. భోజనం చేయడం అవగానే సంయుక్త భవానీని శ్రావ్యను పక్కకి లాక్కెళ్ళింది. ఇది మరీ అన్యాయం, నన్ను మీ తమ్ముడితో ఒంటరిగా వదిలేసి మీరు వెళ్ళిపోతారా, తన గురించి తెలిసి కూడా అని అలిగినట్లుగా మొహం పెట్టింది సంయుక్త. భవానీ శ్రావ్య నవ్వుకొని, ఎందుకంత భయపడతావు, నా తమ్ముడేమీ నిన్ను కొరుకు తినడ్లే, నిజంగానే తీర్థయాత్రకు వెళ్తున్నాం అని నమ్మేలా చెప్పింది శ్రావ్య. శక్తితో ఒంటరిగా ఉండాలి అని తలుచుకుంటుంటే సంయుక్తకు గుండెల్లో రైలు పరిగెడుతున్నట్టుగా ఉంది. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఈ ఒంటరి సహజీవనం శక్తి సంయుక్తుల మధ్య ప్రేమ పుట్టేలా చేస్తుందా? ఇద్దరూ ఒకటవుతారా? అద్భుతమైన కథనంతో క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.